అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వైసీపీ ఎంపీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే భేటీ అయ్యారు. Jagan double game ఆడుతున్నారా? ఇటీవల జరిగిన ఈ భేటీపైన రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నిజానికి ఇది సాధారణ మర్యాద సమావేశమేనా, లేక దీనిలో రాజకీయ వ్యూహం దాగి ఉందా? పూర్తి వివరాలు చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక మొదటిగా భేటీ హైలైట్ ఏంటంటే, వైసీపీ రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి ఇటీవలే ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కలిశారు. అంతేకాదు, బొకేతో వెళ్లి మరీ కలిశారు. ఈ ఫోటోలు బయటికి రావడంతో రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, వైసీపీ ఎంపీకి కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సంబంధం ఉంది? అలాగే ఈ టైంలో ఇలాంటి భేటీకి అసలు కారణమేంటి? ఇక అక్కడి నుంచి వివాదం మొదలు. కొద్దిసేపటి ముందు వరకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు మద్దతు ఇస్తామని స్పష్టంగా చెప్పారు. కానీ అదే రోజున సాయంత్రానికి వైసీపీ ఎంపీ ఖర్గేను కలవడం చాలా సందేశాలు రేకెత్తించింది. ఓవైపు బీజేపీకి మద్దతు, మరోవైపు కాంగ్రెస్తో భేటీ, ఇది ఏమి సంకేతం ఇస్తుంది? దీంతో భేటీ తర్వాత మేడా రఘునాథ్ రెడ్డి మీడియాకు వివరణ ఇచ్చారు. నేను ఖర్గే గారిని కర్ణాటక హోంమంత్రిగా ఉన్నప్పటి నుంచి తెలుసు, కేవలం మర్యాదపూర్వకంగా కలిశాను, పార్టీ మార్పు ప్రసక్తే లేదు అని చెప్పారు. కానీ రాజకీయ వర్గాలు ఈ భేటీని అలా సింపుల్గా తీసుకోవడం లేదు. ఇక ఈ తంతంతా చూస్తుంటే జగన్ మీద అనుమానం రాక మానదు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం జగన్ ఎప్పటి నుంచో ఒక డబుల్ గేమ్ ఆడుతున్నారని అంటున్నారు. ఓవైపు బీజేపీ ప్రభుత్వానికి బిల్లులపైన మద్దతిస్తూ వారితో సంబంధాలు కొనసాగించడం, మరోవైపు కాంగ్రెస్తో కూడా పరిచయాలు పెంచుకోవడం. ఎందుకంటే ఏపీలో పరిస్థితులు రోజు రోజుకి మారుతున్నాయి. రాజ్యసభ సీట్లు రాబోయే సంవత్సరాల్లో ఖాళీ అవుతాయి. అవన్నీ ఎక్కువగా ఎన్డీఏ ఖాతాలో పడే ఛాన్స్ ఉంది. అప్పుడు వైసీపీ అవసరం బీజేపీకి అస్సలు ఉండదు. అయితే ఇప్పుడు కూడా బీజేపీకి వైసీపీ పైన నమ్మకం అంతగా లేదు. కానీ జగన్ మాత్రం మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తామని చూపించాల్సిన పరిస్థితిలో ఉన్నారు. సరే, మరి ఇదంతా పక్కన పెడితే మరి కాంగ్రెస్తో ఎందుకు దోస్తీ కావాలి జగన్కి అంటే, బీజేపీతో పూర్తిగా దగ్గర కావడం కూడా వైసీపీకి రిస్క్ అవుతుంది. ఎందుకంటే ఏపీలో ఇప్పటికే జనసేన టీడీపీతో బీజేపీ అలయన్స్ బలంగా ఉంది. ఇలాంటి టైంలో వైసీపీకి కాంగ్రెస్ కూటమి కూడా ఒక ప్రత్యామ్నాయం కావచ్చని భావిస్తున్నారు. అందుకే జగన్ తన ఎంపీల ద్వారా కాంగ్రెస్తో సంబంధాలు కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారని విశ్లేషకుల అభిప్రాయం. మొత్తానికి ఈ భేటీ వల్ల ఒక క్లారిటీ వచ్చేసింది. జగన్ తన రాజకీయ భవిష్యత్తు కోసం ఒకే దారిలో కాకుండా రెండు వైపులా పరిచయాలు పెంచుకుంటున్నారు. బీజేపీతోనూ కాంగ్రెస్తోనూ కనీసం మాటల స్థాయిలోనైనా డోర్స్ ఓపెన్లో ఉంచుకుంటున్నారు.
రాజకీయ వర్గాలు దీన్ని Jagan double game అని పిలుస్తున్నారు. ఇది ఆయనకు ఎంతవరకు లాభిస్తుందో లేదా నష్టమిస్తుందో రాబోయే ఎన్నికల ఫలితాలు చెప్తున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాధాకృష్ణన్కు మద్దతు ఇస్తున్నామని, ఆయనకే ఓటు వేస్తామని విశాఖలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వైసీపీ విధానాన్ని ప్రకటించారు. దానికి ఆయన ఏ కారణం చెప్పినా సాయంత్రానికి వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో సమావేశమయ్యారు. ఇది రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరిచింది. మేడా రఘునాథ్ రెడ్డి వైసీపీ రాజ్యసభ ఎంపీ. ఆయన గతంలో బీజేపీలో చేరుతానని ప్రచారం జరిగింది. కానీ ఆయన సైలెంట్గా ఉన్నారు. మరి ఎందుకు ఈ సమావేశమయ్యారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏడాది కిందట ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు ఇండీ కూటమి పార్టీలు మద్దతు పలికాయి. కానీ జగన్మోహన్ రెడ్డి క్లిష్ట సమయాల్లో బీజేపీ ప్రభుత్వానికే అండగా నిలిచారు. ఎన్డీఏ ప్రవేశపెట్టిన బిల్లుకే మద్దతు తెలిపారు. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ అదే చేశారు. దీంతో ఇక ముందు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ వైసీపీని సమర్థించే అవకాశం ఉండదు. బీజేపీతో ఎలాగూ జగన్ కలవలేరు. అందుకే తనకు ఢిల్లీ స్థాయిలో మద్దతు ఉండాలంటే కాంగ్రెస్ కూటమి సపోర్ట్ అవసరమని జగన్ భావిస్తున్నారని ఆ సందేశాన్ని మేడా రఘునాథ్ రెడ్డి ద్వారా పంపించారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ నిజంగానే డబుల్ గేమ్ ఆడుతున్నారా, లేక ఇది కేవలం ఒక సాధారణ సమావేశమేనా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.